Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి నాలుగవ తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఎద్దుల మార్కెట్ అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఇక్కడ మనకు మంచి సైజులో అలాగే ఫ్రెండ్స్ మరి మంచి కలర్తో ఉన్నటువంటి మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మన గోరంట్ల వాసులు అన్నగారు అయితే మరి ఈ వారం కూడా మంచి సైజులో ఉన్నటువంటి నాలుగు జతల దేశపు సీమ ఎద్దులు అయితే పట్టడం జరిగింది. మరి వీటి ధరలు అయితే ఏ విధంగా చెప్తున్నారు, అలాగే మరి వీటి సేద్యపు పండ్ల వివరాలు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. మరి చూశారు కదా ఈ కోడల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో. మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నాయట. మరి వీటి ధర విషయాలు ఏ విధంగా చెప్తున్నారో మనం అయితే తెలుసుకుందాం. మరి ఏనా మనమేనా ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నా. మరి సైనా ఎదుడలు ఎదల బండి గుంటకులో పోతాయా?
సాగినాయి.
పోతాయి. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలో చూస్తున్నాం. మరి ఇది ఒక కడేనా ఇంకేం పట్టుకొచ్చినావా?
అవుగో నాలుగు అది
మొత్తం నాలుగు కడీలు దీంతో పాటు. అవునవునా. మరి ఎక్కడున్నాయి? ఇక్కడ ఉన్నాయి కదా.
ఇదిగో
ఎక్కడి నుంచి వచ్చారా?
గోరంట్ల,
గోరంట్ల. గోరంట్ల పక్కన పల్లెనా? ప్రజెంట్ మదనపల్లి, మందలపల్లి.
మందలపల్లె, మందలపల్లె,
సారీ ఫ్రెండ్స్, మరి గోరంట్ల మందలపల్లి గ్రామం, గోరంట్ల మండలం, కర్నూలు జిల్లా. ఏది దానికి?
పుట్టపర్తి,
పుట్టపర్తి జిల్లా వారు. మీ పేరు?
నరసింహులు.
నరసింహులు. మరి ఒకటి ఇరవై ఐదు అంటే ఫిక్స్ రేటు ఒకటి పదహైదు పైననే, లక్ష పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారంటావు.
లక్ష పైన.
అవునవునా. మీ నెంబర్ చెప్తానా?
Eight seven nine zero six three four two zero nine.
Eight seven nine zero six three four two zero nine. Friends, మరి కాంటాక్ట్ చేయండి. ఈ జతతో పాటు మూడు జతలు ఉన్నాయట. మరి వాటిని కూడా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. కనిపిస్తున్నాయి కదా ఇక్కడ ఇక్కడ ఈ జత కానివ్వండి, అలాగే ఈ దూడలు, ఇవి ఎద్దులు మరి కనిపిస్తున్నాయి గోరంట్ల వాసులువి. మరి ఇక్కడ మనకు పట్టడం జరిగింది. మరి వీటి ధరలు ఏ విధంగా చెప్తున్నా తెలుసుకుందాం. మనం అందరివి ఒకటే అని చెప్తున్నారు మనకైతే. నమస్తేనా కృష్ణ, బాగున్నావా? ఇదొక అన్నీ ఒకటి ఇంకా సపరేటా?
అవునప్ప,
అన్నీ ఆ మంచి వేసు.
చాలా తీసాం కదా, ఇంక అవన్నీ ఒకటి వేలే.
అన్నీ ఒకటివే కదా. ఇవేం చెప్తే కాడి అంటే కొత్తవి కదా ఇవి మళ్ళా.
ఒకటి అరవై,
ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అని చెప్తున్నారు. ఒక లక్ష ఇరవై వేలు. మంచి దిట్టంగా ఉన్నాయి దేశపు సీమ ఎద్దులు.
అరవై,
అరవై అరవై
ఒకటి అరవై, మరి లక్ష అరవై వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలు అని చెప్తున్నారు. అలాగే కలపగల చూస్తున్నారు. ఇక్కడ దూడలు ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయా
నాలుగు నాలుగు
ఒకటి ఇరవై నాలుగు వందలు.
ఫ్రెండ్స్? మరి ఇక్కడ కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు అని చెప్తున్నారు. మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్న దేశపు దూడలు. అలాగే ఈ జత ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయా? కలిపినాయా?
ఆరు ఆరు
ఆరు పళ్ళతో ఉన్నాయి. రేటు
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలకి చెప్తున్నారు. మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయట. మీ పేరు?
ఆయన కృష్ణారెడ్డి ఆయనవే.
మీ ఆయన తెలుసులే, అంతా ఆయన అయితే. Right right right. Friends, మరి చూశారు కదా ఈ నాలుగు జతల్లో ఏ జత నచ్చినా మరి నేరుగా మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. అక్కడ నరసింహ అన్న కానీ, ఇక్కడ మన కృష్ణారెడ్డి అన్న కానీ, మరి వారైతే గోరంట్ల వాసులు. మన ఆదివారం మార్కెట్లో రెండు వారాల నుంచి అయితే వస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో అయితే మరి ఈ వారం మార్కెట్ చూసుకోవచ్చు. ఫుల్ అయితే నిండిపోయింది. మరి ధరలు కూడా అలాగే కొనసాగుతున్నాయి సజావుగా. మరి ఫుల్ వీడియో అయితే పన్నెండున్నరకు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూసి మరి ఎవరికైనా ఏ చేత చేసినా మాట్లాడుకోవచ్చు. మరి ఈ వారం పర్లేదు, మార్కెట్ అయితే మంచిగా కలిసి అని చెప్పుకోవచ్చు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.